మటన్ కీమా కర్రీని ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. రైసు రొట్టెలో కూడా చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ని వెలిగించి కళాయి పెట్టుకొని కొంచెం నువ్వుల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాతను క్లీన్ చేసుకున్న పావు కేజీ కీమా, కొద్దిగా పసుపుని వేసి బాగా కలిపేసుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాతన దీంట్లోని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఏగనివ్వాలి. ఇలా వేగిన దాంట్లోనే ఆడుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని, ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారాన్ని వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోనే కొన్ని కరివేపాకుల్ని కొన్ని పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలిపేసి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాతను కొంచెం పైన మసాలా పొడి కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసి మరొక 5-6 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. కర్రీ అయితే తయారైపోతుందండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు కర్రీ తయారైపోయింది కదా, ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కర్రీ అయితే తయారైపోయింది. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నిమ్మకాయ కూడా పిండేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.